హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం మైసూర్లోని ఫ్లవర్ షోకి వచ్చాము. ఇక్కడ అన్నీ దీని ప్రత్యేకత అన్నీ గులాబీ పూలతోనే చేస్తారండి, రోజ్ ఫ్లవర్స్తో. ఇక్కడ ఒక్కో ఇయర్ ఒక్కో థీమ్తో చేస్తారు. ఈ ఇయర్ ఫ్రీడమ్ ఫైటర్స్ చేశారు చూడండి. మేము వీకెండ్లో వెళ్ళామండి, చాలా క్రౌడ్గా ఉంది. అసలు వీడియో తీయడానికి కూడా పాసిబుల్ అవ్వనంత. చూడండి ఎంతమంది ఉన్నారో. ఇవన్నీ రోజ్ ఫ్లవర్సేనండి, కలర్స్ కలర్స్తో. ఇది ఒక గ్లాస్ బిల్డింగ్లో చేశారండి చూడండి. ఇలా చుట్టూ ఇలా ఉంది గ్లాస్తో. ఇది ఓపెన్లో అండి. ఇక్కడ నంది, రకరకాలుగా రోజ్ ఫ్లవర్స్తో చేస్తారండి ఇక్కడ. ఇది దసరా నవరాత్రుల టైంలో ఈ ఫ్లవర్ షో ఉంటుందండి మైసూర్లో. మేము వీకెండ్లో వెళ్ళాం కాబట్టి చాలా మంది ఉన్నారండి. అసలు వీడియో తీయడానికి కూడా పాసిబుల్ అవ్వలేదు చూడండి. తర్వాత ఇక్కడ అమ్మవారి అవతారాలతో ఇలా చేశారండి చూడండి. చూడండి ఒక్కో అవతారానికి ఒక్కోటి ఇలా పెట్టి చేశారు. ఒక పెద్ద చెట్టుకి ఇలా ఫ్లవర్ డెకరేట్ చేశారండి చూడండి ఇలా. తర్వాత ఇక్కడ ఇది ఆపరేషన్ సింధూర్ థీమ్ అంటే చూడండి.
ఇది అంబారీ అండి, ఏనుగు మీద అలా ఉంది. ముందు ఒక అతను కూర్చున్నట్టు అలా ఉంటుంది. ఇది మేము ఈవినింగ్ టైంలో వెళ్ళామండి. సన్ఫ్లవర్స్, సన్ ఎటువైపు ఉంటే అటువైపు ఉంటాయి కదా సన్ఫ్లవర్స్, అలా దాని పక్క తర్వాత ఇక్కడ గృహలక్ష్మి థీమ్ అండి, చూడండి. తర్వాత వీటి పక్కనే ఫుడ్ కోర్ట్స్ ఇలా ఉన్నాయండి. ఇక్కడికి వచ్చేసాము, అంతేనండి.